మీరు ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు చూసి రండి. ఓన్లీ వన్ వేనా? మళ్ళీ వచ్చే ఇట్లనే రావాలా? ఓయమ్మా, మీరు కాస్త జాగ్రత్త కెమెరామ్యాన్, కాస్త జాగ్రత్త కెమెరామ్యాన్.
రండి.
కొంచెం
నువ్వు కిందికి వంగు బాబాయ్, నువ్వు కిందికి కూర్చో.
గట్లా ఆ మీనా గుండుని సపోర్ట్ చేసుకుని రాండి, అట్లా లోపలికి వెళ్ళి అన్నట్టు రాండి. ఏయ్, రా, ఏం కాదు, పాండు.
రాజేందర్, చాలా రిస్క్ చేసి తోలుకొస్తున్నాం.
ఏ, తీసుకో. ఏహే, నువ్వు రా.
వామ్మ, గో కొండలు చాలా నునుపుగా ఉన్నాయి చూడండి.
దా.
కాస్త మనం ఇట్లా కిందికి జారినాం అనుకోండి, అక్కడ కింద పడిపోతాము.
ఏ మాత్రం ఈ.
దా, దా, దా.